Darsi నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసల జోరు కొనసాగుతుంది. Darsi మండలం శేషంవారిపాలెనికి చెందిన పదిహేను కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. వారందరినీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు సాదరంగా ఆహ్వానించారు. అలాగే శామంతపూడి గ్రామానికి చెందిన ఎంపీటీసీ మాజీ సభ్యుడు అమరా నారాయణ కూడా వైకాపాలో బూచేపల్లి సమక్షంలో కండువా కప్పుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమ్మితాంజిరెడ్డి, మారం శ్రీనివాసరెడ్డి, వెంగయ్య, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.